హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉన్న Zam Zam బజార్లో ఉన్నామండి. ఈ షాప్ వచ్చేసి వాళ్ళు హోల్సేలర్స్, మ్యానుఫ్యాక్చరర్స్ అండ్ రీటైల్గా కూడా మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఈ వీడియోలో మొత్తం కుర్తీ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నా. Starting price only two eighty rupees అండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి two eighty and four twenty, four fifty రూపీస్లో మంచి క్వాలిటీ ఉండే కుర్తీ కలెక్షన్స్. సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో two pieces, three pieces dresses and up to ten X L వరకు కూడా మీకు ఈ వీడియోలో వెరైటీస్ అయితే చూపిస్తున్నానండి. అంటే నార్మల్ స్టార్టింగ్లో చూపించిన వెరైటీస్ అన్నీ కూడా మనకి medium, large, X L, double X L సైజెస్లో ఉంటాయి. ప్లస్ సైజెస్లో వచ్చేసరికి త్రీ, ఫోర్, ఫైవ్ ఎక్స్ఎల్స్లో కానీ, సిక్స్, సెవెన్, ఎయిట్, నైన్ ఎక్స్ఎల్స్లో కానీ, టెన్ ఎక్స్ఎల్ వరకు ఇక్కడ huge range of kurtis and dresses అనేది అవైలబుల్ ఉంటాయండి. సో దాంతోపాటు బెస్ట్ ప్రైజెస్ అనేది ఉంటుంది. ఇక్కడ రీటైల్గా తీసుకోవచ్చు, లేదంటే హోల్సేల్గా కూడా తీసుకోవచ్చు. హోల్సేల్గా అంటే మినిమం థర్టీ పీసెస్ మీరు పర్చేస్ చేస్తే హోల్సేల్ క్యాలిక్యులేషన్ వేరే ఉంటుందండి. వీళ్ళ దగ్గర నైటీస్ కూడా మ్యానుఫ్యాక్చరర్స్, కుర్తీస్లో కూడా చాలా వెరైటీస్ వీళ్ళు ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుంటారు. అండ్ అన్నింటినీ కలిపి ఏదైనా థర్టీ పీసెస్ తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఇక్కడ ఒక బంపర్ ఆఫర్ అనేది రన్ అవుతుంది. ఆఫర్ ఏంటంటే, సో ఎవరైతే మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ చేసుకుంటారో, not only kurti, including మీకు నైటీస్ కానీ kurtis, two pieces, three pieces, party wear dresses ఇలా కలిపి ఫైవ్ థౌజండ్ బిల్ చేసుకున్న ఫస్ట్ ట్వంటీ కస్టమర్స్కి ఒక లక్కీ డ్రా అనేది కండక్ట్ చేస్తున్నారు. అందులో ఎవరైతే లక్కీ విన్నర్ అవుతారో వాళ్ళకి ఈ షాప్లో నుంచి ఏదైనా ఎయిట్ థౌజండ్ రూపీస్కి మీరు మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా పార్టిసిపేట్ చేస్తారని అనుకుంటున్నానండి. వెరైటీస్ చూస్తూ మాట్లాడదాం. సో Zam Zam బజార్లో మనం ఈ వీడియోలో మొత్తం కూడా kurtis and two piece, three pieces dresses చూస్తున్నాము.
ఎస్,
ప్రీవియస్ వీడియోలో అయితే మొత్తం నైటీ కలెక్షన్స్ చూసాము. సో
టాప్స్ అండి ఇప్పుడు
సో ఫస్ట్ అయితే kurthis. స్టార్టింగ్ ప్రైస్ ఏంటండి ఇవి?
Two eighty
Two eighty. Material ఏమొస్తుంది సార్?
ప్యూర్ రియాన్ వస్తాయండి, హెవీ రియాన్ వస్తుంది మంచిగా.
ఓకే, హెవీ రియాన్లో మనకి ఇది రెగ్యులర్ ఆఫీస్ వేర్కి దానికి బాగుంటుంది సార్. ఇందులో కూడా మనం హోల్సేల్గా తీసుకుంటే తగ్గుతుంది.
అదే వేరే తగ్గుతుందండి, ఏదైనా మీ మారేడు అమ్మచ్చు.
ఓకే ఓకే. సో ఇది ఇంకొక కుర్తీ టూ ఎయిటీ రేంజ్లోనే మంచి ప్యూర్ మెటీరియల్ అండి.
ఎస్ ఎస్,
రెగ్యులర్ వేర్ బాగుంటుంది. కొంచెం షార్ట్ కుర్తా లాగా పలాజోస్తో కానీ గరారాస్ మన దగ్గర ఉన్న వైట్ ప్యాంట్స్ తోటి పేరప్ చేసేసుకోవచ్చు. చక్కగా ఆఫీస్ వేర్ అవుతుంది.
అది వేరే రేట్ three ninety.
ఓకే, ఇది price range sir Three నైంటీలో ఉంటుంది.
ఎస్, ఇలా కలర్స్ వస్తాయి, ట్వంటీ ఫిఫ్టీన్ కలర్స్ దాకా వస్తుంది.
ఓకే, ఇలా ఇలా స్లిట్ వస్తుందండి. ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయి. మీకు కావాలనుకుంటే
సైజ్ కూడా వస్తాయి, ఎం టు ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా వస్తాయి.
ఎం టు ట్రిపుల్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. సో ఇది వచ్చేసి ప్రైస్ టూ ఎయిటీ రూపీస్ అండి. ప్యూర్ రయాన్లో ప్రింటెడ్ మెటీరియల్ క్వాలిటీ బాగుందండి. సో ఇది ఒక డిజైన్ కాటన్లో వచ్చింది. ఇది బాందిని ప్రింట్ అండి.
ఎస్,
నెక్ దగ్గర ఇలా బ్యూటిఫుల్ వీ నెక్ కాంట్రాస్ట్ మెటీరియల్తో ఇచ్చారు. లాంగ్ స్లీవ్స్ వస్తుందండి. సైడ్ కట్స్, ఇవన్నీ కూడా కట్ టాప్సే. అండ్ దీని ప్రైస్ ఎలా ఉంటుంది sir?
two eighty
Two eighty. Okay, so అందులోనే చాలా ప్రింట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా అలాంటివే. మీరు ఇక్కడ షాప్ని విజిట్ చేయొచ్చండి. మనకి ఇప్పుడు ఎలాగో ఆఫర్ అయితే రన్ అవుతుంది.
అంతే అంతే అయిపోయింది అయిపోయింది.
Okay, next design.
ఇది చాలా సేల్ ఉన్నాయండి, చాలా డిమాండ్ ఐటమ్.
మెటీరియల్ కూడా చాలా బాగుందండి.
చాలా థిక్కర్ మెటీరియల్, రేయాన్లోనే వస్తుంది కదా సార్.
అయ్యా రియాన్ రియాన్
ఇలా బటన్స్తో వచ్చింది. ఇలా కాలర్, క్లోజ్డ్ కాలర్, స్లీవ్స్ మనకి elbow sleeves short with folded బటన్స్తో వచ్చిందండి. ఫ్రంట్ స్లిట్ వస్తుంది, సైడ్ కట్స్ వస్తాయి. చాలా బాగుంది మెటీరియల్ అయితే. ప్రైస్ రేంజ్ వచ్చేసి సో ఇది వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్లో వస్తుంది. వీటిలో చాలా రకాల ప్రింట్స్ ఉన్నాయి. సో ఇది ఒక ప్రింట్ అండి. ఇది మనకి గ్రే కలర్లో చాలా బాగుంది చూడండి. నిజంగా అండి హైలీ రికమెండబుల్ కుర్తీ. జస్ట్ మనకి ఫోర్ ఎయిటీ రూపీస్లో అసలు సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఇంకా మీరు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకైతే థర్టీ kurthis అలా తీసుకుంటే మీకు ఇంకా చాలా రేట్ తగ్గిపోతుంది.
ఎస్
సో వీటిలో ఇంకా చాలా ప్రింట్స్ అయితే ఉన్నాయండి. కొన్ని కలర్స్ అయితే మనం ఇక్కడ ఓపెన్ చేసి చూస్తున్నాము. వీడియో కాల్ తీసుకోవచ్చండి.
ఎస్
ఇవన్నీ కూడా అదే ప్రైస్ రేంజ్లో వచ్చాయి చూడండి. బ్యూటిఫుల్ ప్రింట్, ఇది కూడా మంచి లైట్ లావెండర్ షేడ్లో వచ్చింది. ఆఫీస్ వేర్కి అయితే పక్కా బాగుంటాయండి. ఈవెన్ కాలేజ్ వేర్గా అలా వాడచ్చు.
చాలా క్లాస్
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది imported material with real mirror వర్క్తో వచ్చింది.
ఈ హ్యాండ్ వర్క్ అండి. Yes
ఇది బ్రాండెడ్ మనకి. యా, సో నెక్ లైన్ ఇక్కడ వర్క్ వచ్చేసి రియల్ మిర్రర్స్తో ఇలా వర్క్ వచ్చింది. Long sleeves, six ninety rupees only.
yes hand work
బాగుంది. ఇది వచ్చేసి మనకి మంచి బ్రాండెడ్ కుర్తీ అండి. ఇలా వీటిలోనే మల్టిపుల్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. రయాన్లో నెక్ దగ్గర సింపుల్ వర్క్తో వచ్చింది. సో ఇక్కడ వచ్చేసి మనకి సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ స్లీవ్స్కి కూడా ఇలా వర్క్ వచ్చింది. వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో వచ్చాయి.
hand work yes దీంట్లో అన్ని
సో ఇది సిక్స్ నైంటీ రూపీస్. ఇది
అన్నిటికీ కలర్ సైజ్ వస్తాయి మీకు.
కలర్స్ సైజులు ఎంత బాగుందండి, ఇది చాలా బాగుంది.
వీడియో పెద్ద అవుతుందని కొద్దిగా వస్తుంది.
ఇక్కడ వచ్చిన వర్క్ కావచ్చు, కలర్ కాంబినేషన్ అండ్ స్లీవ్స్ కూడా షార్ట్ స్లీవ్స్ వచ్చి ఇలా ఒక మంచి డిజైన్ తీసుకున్నారు. ఇలా కుర్తీస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్తో వచ్చింది. కొన్ని వెరైటీస్ అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నామండి. అండ్ చికెన్ కర్రీలో కూడా మీకు వీటిలో కూడా సైజెస్ ఉంటాయి.
ఎస్ సైజెస్ కలర్స్ కూడా ఉంటుంది.
సార్ మీ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ అయ్యేవన్నీ కూడా up to A size దాకా దొరుకుతాయండి?
Yes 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 M to M to ten X L దాకా ఉంటాయి మా దగ్గర.
టెన్ ఎక్స్ఎల్ దాకా కూడా మీకు సైజెస్ ఉంటాయి.
యా ఎస్
ప్లస్ సైజెస్ కోసం అయితే డెఫినెట్గా మీరు ఈ షాప్ని
స్ట్రేట్ టాప్ కూడా ఉన్నాయి మా దగ్గర, అనార్కలి టాప్ ఉన్నాయి, టూ పీస్ ఉన్నాయి, త్రీ పీస్ ఉన్నాయి, టెన్ ఎక్స్ఎల్ దాకా అండి మొత్తం.
ఓకే సోనార్కలీలో కూడా టెన్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతుంది.
Yes yes yes
okay, ఇది వచ్చేసి ఆలియా కట్లో మనకి రయాన్ మెటీరియల్తో ఇలా సింపుల్ వర్క్తో వచ్చింది.
yes
అండ్ దీని ప్రైస్ వచ్చేసి సెవెన్ టెన్ రూపీస్ అండి. సైజెస్ త్రిబుల్ ఎక్స్ఎల్ దాకా దొరుకుతుంది సార్ దీంట్లో ఈ పర్టికులర్.
yes
so ఇది ఒక డిజైన్ అండి, కలర్ బాగుంది. ఇలా నెక్ దగ్గర మీరు ఇక్కడికి విజిట్ చేసినట్లయితే జగన్నాథ స్వామి టెంపుల్ ఉంటుంది కదా జనరల్ బజార్లో, దాని దగ్గరే ఉంటుంది షాప్ అయితే. ఇవన్నీ ఫ్రాక్స్లో మోడల్స్ అండి. ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ వచ్చింది చూడండి.
వర్క్ కూడా చాలా బాగుంది. హ్యాండ్ నెక్కి నెక్కి హ్యాండ్ వర్క్ వచ్చి చాలా బాగుంది.
ఇలా వీనెక్ వచ్చేసింది, స్లీవ్స్ లాంగ్ వచ్చాయండి. సైడ్లో కూడా మనకి ఇలా హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు దీనికి. ఇలా వీటిలోనే ఇంకా ఈ ఫ్రాక్ మోడల్స్లోనే ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇది రయాన్లో మనకి రియల్ మిర్రర్స్ తోటి వర్క్ వచ్చిందండి.
Simple office wear frock లాగా వాడుకోవచ్చు. ఇలా స్టెప్ బై స్టెప్ ప్యాటర్న్లో ఇచ్చారు. మీరు రీసెల్లింగ్ చేసుకోవాలి, తక్కువ రేట్లో business మొదలు పెట్టాలంటే కూడా ఒకసారి చూడండి. మీకు తక్కువ బడ్జెట్లో అన్ని రకాల కలెక్షన్స్ని కవర్ చేయొచ్చు. ఫ్రాకే అండి ఇది కూడా రయాన్లో.
ఎస్,
ఇలా మనకి ఫ్రిల్ వచ్చింది, నెక్ దగ్గర ఈ విధంగా బ్యూటిఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. Eight hundred and ninety rupees. మీరు సింగిల్ తీసుకుంటే ఈ ప్రైస్. హోల్సేల్గా మినిమం బిల్ ఎంత చేయాలి సార్ హోల్సేల్గా అంటే?
థర్టీ పీస్ అంటే చాలు.
థర్టీ పీస్ తీసుకుంటే మీకు వేరే ప్రైస్ వస్తుంది.
ఏదన్నా సెవెన్ ట్వంటీ అది,
ఓకే, సో ఇది ఆలియా కట్లో మనకి మంచి క్వాలిటీ మెటీరియల్తో వచ్చిందండి.
Seven twenty.
Okay, సిక్స్ ఫిఫ్టీ.
ఇది సిక్స్ ఫిఫ్టీ.
ఇది కూడా ఫ్రాక్ మోడలే. ఓకే, యా చూడండి ఎంత బాగుందో.
ఇది హెవీ వర్క్స్.
ఇక్కడ బటన్స్ అది వచ్చి ఈ కలర్ కూడా బాగుంది.
ఇది థౌజండ్ సెవెంటీ అండి, హెవీ వర్క్ ఉన్నాయి.
Okay, heavy chikankari embroidery work వచ్చింది.
embroidery
రయాన్ మెటీరియల్ మీద కలర్ డిజైన్ బాగుందండి. వీటిలో కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి మీకు ఇంకా ఇక్కడ సింగ్.
కలర్స్ కలర్స్ దొరుకుతాయండి, డిజైన్ కాదు, కలర్స్ దొరుకుతాయి.
ఓకే,
హెవీ వర్క్ ఉంది కదా, ఇది వచ్చి మీకు వచ్చి సెవెన్ నైంటీ అండి.
సో ఇదైతే సెవెన్ నైంటీ, మెరూన్ మీద ఎల్లో కలర్ ప్రింట్తో వచ్చింది. కలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్, ఫ్రంట్ అంతా స్లిట్తో వచ్చింది. క్లోజర్ కాలర్ అండి. ఇలా బటన్స్ ఇచ్చారు.
మిర్రర్ కూడా వచ్చిందండి.
స్లీవ్స్ త్రీ బై ఫోర్త్, ఇక్కడ స్లిట్ ఇచ్చారు. ఓకే,
ఇది కూడా seven ninety. దాని yes,
seven hundred and ninety rupees rayon మెటీరియల్లో వచ్చింది.
అదే దానికి ప్యాటర్న్.
సో ఇది ఇంకొక డిజైన్ అండి.
మీకు కలెక్షన్ చాలా దొరుకుతాయండి. ఒక్కొక్క పీస్ చూపిస్తున్నాను ఎందుకంటే వీడియో చాలా పెద్ద అవుతుంది, వెరైటీ చాలా ఉన్నాయండి.
ఇది వచ్చేసి మనకి టూ పీస్ డ్రెస్ అండి. ఇదంతా కూడా బీడ్ వర్క్తో ఇచ్చారు. రయాన్ మెటీరియల్ ప్రింటెడ్లో సోబర్ లుక్తో వచ్చింది. దీని ప్యాంట్స్ వచ్చేసి ఇలా వచ్చాయి. సో దీని ప్రైస్ వచ్చేసి seven hundred and sixty rupees only అండి.
yes ఎస్ ఇది సెవెన్ ఫిఫ్టీ త్రీ పీస్ వచ్చిందండి ఇది.
సో సో ఇది సెవెన్ ఫిఫ్టీ. ఆహా,
దీనికి చున్నీ కూడా వచ్చింది.
ఓకే
కొన్ని అలా చున్నీ వస్తే కొన్ని దానికి రాదండి ఐటెం లెక్క.
ఓకే, కొన్ని టూ పీసెస్ ఉన్నాయి, కొన్ని త్రీ పీసెస్ ఉన్నాయి.
Three piece. ఎస్,
ఓకే,
ఇప్పుడు ఇది కూడా విత్ చున్నీ ఉన్నాయి, three piece.
Seven fifty రూపీస్లో.
Yes, seven fifty three piece ఇది కూడా.
Okay, seven fifty shipping additional ఉంటుంది. ఇలా మీకు ఇట్లా లో బడ్జెట్లో కావాలి అనుకుంటే కూడా మీరు ఇక్కడ సికింద్రాబాద్ ఏరియా జనరల్ బజార్ వస్తే ఒకసారి విజిట్ చేయండి.
ఎస్,
అండ్ బాటమ్ ప్యాంట్ కూడా చూడండి, మంచి ప్యాంటే వచ్చింది. ఓకే, యా ఓకే అండి, Three పీస్లో.
seven twenty three piece.
Okay, so ఇది వచ్చేసి రయాన్ మెటీరియల్తో వచ్చిందండి. Kurti and dupatta bottom.
Yes
Okay, so ఇది కూడా మనకి రయాన్ మెటీరియల్లో త్రీ పీస్ డ్రెస్ అండి.
yes price వచ్చి నైన్ సిక్స్టీ అండి.
price
హెవీ క్వాలిటీ వస్తుంది.
nine sixty, heavy quality.
Yes
ఇక్కడ కొంచెం నెక్ దగ్గర మీకు వర్క్ కూడా ఇలా బాగా వచ్చింది, కలర్ కూడా బాగుంది. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి.
yes
out of హైదరాబాద్లో ఉండే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు.
eight twenty
eight twenty మనకి ఇది.
two piece.
Yeah, ఇక్కడ దీనికి హెవీగా వర్క్ వచ్చింది చూడండి. ఇక్కడంతా కూడా కర్దానా వర్క్ అది ఇచ్చేసి ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. Two piece dress. Okay,
ఇది మస్లిన్ అండి, nine forty muslin three piece.
three piece dress.
ఓకే, ఓకే, దుపట్టా షిఫాన్ వచ్చింది.
బాటమ్కి వర్క్ వస్తుంది. Yes, chiffon shibori
okay, ఇలా మంచి యా షిబోరి ప్రింట్ వచ్చిందండి. ఇలా వచ్చేస్తుంది dupatta. Okay bro.
seven fifty three piece.
Okay, seven fifty.
Printed bottom వస్తుంది, చున్నీ షిబోరి వస్తుంది.
ఓకే, ఇలా ఇక్కడ కూడా మనకి ఇలా నాట్ చేసుకోవడానికి ఇలా బీడ్స్తో డిఫరెంట్గా ఇచ్చారండి. సో ఇవన్నీ కూడా మనకి లో బడ్జెట్లో two piece and three piece dresses.
ఇది కొద్దిగా హెవీ వస్తుంది, హ్యాండ్ with work వస్తుంది, క్వాలిటీ కూడా చందేరి వస్తుంది.
Okay, సాఫ్ట్ చందేరి మెటీరియల్తో త్రీ పీస్ డ్రెస్ ఇది.
హ్యాండ్ వర్క్ అండి ఇది.
ఓకే,
దీని రేట్ వచ్చి మీకు thousand twelve twelve ninety.
twelve hundred and ninety రూపీస్లో మనకి ఈ విధంగా మంచి party wear three piece dress అండి. ఓకే,
ఇది ఒకటి వచ్చి సెవెంటీన్ నైంటీ అండి,
సెవెంటీన్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో ఇది కొంచెం మనకి హెవీ బనారసి దుపట్టాతో వస్తుంది.
విత్ లైనింగ్ అండి ఇది.
ఓకే
ఇది విత్ ఇన్నర్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది, హ్యాండ్ work వస్తుంది, హెవీ హ్యాండ్ వర్క్.
okay
చున్నీ కూడా ఫ్యాన్సీ వస్తుంది మీకు, Party wear లెక్క ఉంటుంది.
ఓకే, fancy. ఓకే, మెటీరియల్ క్వాలిటీ బాగుంది. ఇలా పెద్ద దుపట్టాతో వచ్చిందండి డిజైన్. లుక్ వైజ్ ఈ విధంగా వస్తుంది, ఇలా వస్తుంది. ఓకే,
ఇది eighteen twenty hand work heavy quality with lining
so so ఇక్కడ కూడా మంచి వర్క్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్.
bottom.
Okay అండి, ఇలా పెద్ద దుపట్టాస్తోనే వచ్చింది. ఓకే బ్రో, చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ అండి, హ్యాండ్ వర్క్ నుంచి పార్టీ వేర్ ఐటమ్ అండి.
ఓకే, పెద్ద దుపట్టాతో.
దుపట్టా పెద్ద వస్తే హ్యాండ్ వర్క్ వస్తుంది దానికి మీకు.
ఓకే, దుపట్టా చూడండి, చాలా పెద్ద దుపట్టా వచ్చింది. కలర్ కూడా మంచి ట్రెండింగ్ కలర్ అండి. ఇలా వీనెక్తో హెవీ వర్క్తో వచ్చేసింది. ఇక్కడ డ్రెస్ అనేది ఇలా వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి fourteen hundred and fifty rupees only అండి.
ఇది ఓన్లీ
ఆల్మోస్ట్ హోల్సేల్ ప్రైస్ ఉంది. పెద్ద దుపట్టా వచ్చింది. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దాము.
ఇది వేరే థౌజండ్ నైంటీ అండి, త్రీ పీస్లో వస్తుంది మంచి.
ఓకే, నెక్ దగ్గర మనకి సింపుల్ హ్యాండ్ వర్క్ అయితే ఇచ్చారు. దుపట్టా మనకి ఇలా షిబోరి టై అండ్ డై ప్రింట్స్తో వచ్చిందండి. లుక్ వైజ్ ఇలా వస్తుంది. ఓకే
సెవెంటీన్ సిక్స్టీ చాలా మంచి ఐటమ్ అండి, hand work with bottom వస్తుంది మీకు,
okay okay, సాఫ్ట్ చందేరీలో మన కాంట్రాస్ట్ బాటమ్, దుపట్టా మనకి
ఫ్యాన్సీ దుపట్టా వస్తుంది.
ఓకే సీక్వెన్స్ వర్క్తో వచ్చింది. ఓకే బ్రో, సో ఇదండి dress. Seventeen hundred and sixty rupees, shipping charges additional. So next ఇంకొకటి త్రీ పీస్ డ్రెస్లో eleven ninety.
Eleven ninety, yes, with embroidery all.
Wow, so ఇది బాగుంది చూడండి, హెవీగా వచ్చింది వర్క్ అంతా.
Bottom కూడా, బాటమ్కి కూడా కింద
ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్కే అండి, ప్రింట్ కాదు. స్లీవ్స్ కూడా త్రీ బై ఫోర్ స్లీవ్స్. దుపట్టా మనకి ఇలా వచ్చింది, మంచి షేడ్లో ఉంది. డ్రెస్ కూడా బాగుంది, వెరీ అఫోర్డబుల్ ప్రైస్లో ఉందండి. Eleven hundred and ninety rupees మాత్రమే. సో వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. అంటే ఈ వెరైటీ సేల్ అయిపోతూ ఉంటే ఇంకా కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి కదా. సో మీరు వీడియో కాల్లో మీరు ఒకవేళ వీడియోని లేట్గా చూస్తే అప్పుడున్న వెరైటీస్ని వీడియో కాల్లో చూసుకొని కొనుక్కోవచ్చు.
ఫ్యాన్సీ ఐటమ్ అండి, muslin, pure muslin, seventeen sixty, pure muslin.
Seventeen sixty muslin మెటీరియల్తో సో బాటమ్ పింక్లో షిఫాన్, ప్యూర్ షిఫాన్ దుపట్టా ఇచ్చారు కింద.
Yes, ఎస్,
అండ్ రెండు వైపులా మనకి ఈ విధంగా మంచి ఎంబ్రాయిడరీ చేసిన ఆర్గాన్జా మెటీరియల్ అటాచ్ చేశారండి. కలర్ చాలా బాగుంది, డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. లుక్ ఇలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్
ట్వెల్వ్ సెవెంటీ అండి మస్లిన్. ఇది కూడా
ఓకే, ట్వెల్వ్ సెవెంటీలో ఇది కొంచెం యా ఆఫీస్ వేర్కి కలర్ చాలా బాగుంటుంది.
హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు.
దుపట్టా ఈ విధంగా వచ్చిందండి. ఓవరాల్ డ్రెస్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుందండి. Look wise three by four sleeves వచ్చాయి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూస్తాం.
ఇది థర్టీన్ నైంటీ విత్ ఇన్నర్ అండి sir. Thirteen ninety with inner, chunni heavy వస్తుంది మీకు.
Okay, thirteen ninety.
ninety Yes.
Okay, with లోపల మీకు లైనింగ్ వచ్చింది. అండ్ ఇదేంటంటే దుపట్టా చూడండి బాగుంది. మనం వేరే dresses కి కూడా చక్కగా వాడుకోవచ్చండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఇలా డ్రెస్ అయితే చాలా చాలా బాగుందండి. సైజెస్ వచ్చేసి medium to
ఇది ఎల్ టు త్రీ ఎక్స్ఎల్ దాకా వస్తాయి.
L to triple X L వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఇది muslin with lining heavy work అండి. ఫిఫ్టీన్
ఓకే, సో దీని ప్రైస్ వచ్చేసి fifteen hundred and ninety rupees. Self colour bottom and దుపట్టాకు వచ్చేసి మనకు కొంచెం గోల్డెన్ స్ట్రైప్స్ అలా వచ్చి గ్రాండ్గా ఇచ్చారు.
ఎయిటీన్ సిక్స్టీ అండి. మస్లిన్లా heavy quality hand work వస్తుందండి మీకు మొత్తం.
okay, కలర్ బాగుంటుందండి ఈ కలర్.
దుపట్టా కూడా మీకు చాలా హెవీ అండి మొత్తం.
యా, ఇదంతా కూడా జర్దోజీ వర్క్, not work వచ్చింది.
బనారస్ దుపట్టా, బనారస్ దుపట్టా హెవీ వస్తుంది Eighteen sixty.
ఓపెన్ చేద్దామా? ఎంత వస్తుందండి price? Only eighteen sixty. Dupatta చూడండి చాలా గ్రాండ్ వచ్చింది. సో షిప్పింగ్ అడిషనల్గా పే చేస్తే మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు.
ఎస్,
సో ఇలా వస్తుందండి కలర్ కాంబినేషన్ బాగుంది, మంచి ఫెస్టివ్ వేర్ ఇది. సో లుక్ అనేది వేసుకుంటే ఇలా వచ్చేస్తుంది. కలర్ కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి.
ప్రింటెడ్ మస్లిన్ వస్తే thousand ninety three piece.
Thousand నైంటీలో మనకి త్రీ పీస్. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి కూడా బాగుంటుందండి. సింపుల్గా ఉంది డ్రెస్, కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది.
ఇలా డిజైన్స్ కలర్స్ మీకు చాలా వస్తాయండి.
ఓకే,
ఒక టూ త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి అన్నిటికీ.
సో ఫోర్ కలర్స్, సైజెస్ కూడా వస్తాయి.
సైజ్ కూడా వచ్చేస్తాయి.
ఎల్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్.
ఎల్ వస్తుంది.
ఓకే అండి.
ఇది అది కూడా అదే దానిలో డిజైన్స్ చూపిస్తాను థౌసండ్ నైంటీలో.
ఓకే, మనకి ఇలా ఈచ్ ప్రైస్ రేంజ్లో వెరైటీస్ ఉంటాయి, మీరు విజిట్ చేయొచ్చండి.
అది కూడా అదే టూ థౌసండ్ టూ హండ్రెడ్ అండి. ప్యూర్ మస్లిన్ మీద హెవీ వర్క్ ఉన్న hand work two thousand two hundred.
Two thousand two హండ్రెడ్లో మనకి ఇది బ్రాండెడ్ మెటీరియల్తో వచ్చింది.
Heavy, yes, మొత్తం హెవీ హ్యాండ్ వర్క్ అండి మొత్తం.
ఓకే, సో ఈ దుపట్టా కూడా అంతే క్లాసీగా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఇచ్చారండి. ఇలా వస్తుంది డ్రెస్ అనేది వేసుకుంటే. ఇక్కడంతా హెవీగా హ్యాండ్ వర్క్ ఇచ్చి లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు. మెటీరియల్ కూడా పట్టు మెటీరియల్ లాగా బాగుంది. నెక్స్ట్ డిజైన్ అండి.
సిక్స్టీన్ ట్వంటీలో అండి muslin with lining heavy hand work వస్తుంది మీకు.
ఓకే, సో బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో ఇక్కడంతా కూడా real mirror like stone work ఇచ్చారు.
నాట్స్ వర్క్ వస్తుంది హ్యాండ్ వర్క్. ఎస్,
సో డ్రెస్ అయితే చాలా బాగా వచ్చిందండి. కలర్ కాంబినేషన్ డిజైన్ ఇలా వస్తుంది వేసుకుంటే డ్రెస్ అనేది. ఇదంతా stone work, knot work, look చాలా బాగుందండి. మనకి పికాక్ బ్లూ ఉంటుంది కదా అది. నెక్స్ట్ వైట్ కలర్లో చూస్తాం.
ఇది సెవెంటీన్ నైంటీ మస్లిన్ అండి. ఇది చంద్రీ సిల్క్ విత్ లైనింగ్. దీనికి చున్నీ అన్కామన్ అండి.
చందేరి సిల్క్
చాలా అన్కామన్ వచ్చిందండి.
ఓకే, డిజిటల్ ప్రింట్లో ఇది అన్నిటికీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చండి. దుపట్టా అనేది మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో ఇలా వచ్చేస్తుంది. సింపుల్ వైట్ డ్రెస్కి ఇలా బ్యూటిఫుల్ డ్రెస్తో దుపట్టాతో వచ్చిందండి. ప్రైస్ ఎంత అండి ఇది?
Seventeen ninety.
Seventeen hundred and ninety rupees. మనకి చందేరి సిల్క్.
ఇది కాటన్లో, హెవీ కాటన్లో విత్ చికెన్ వర్క్ అండి.
Okay, Eighteen thirty.
Eighteen thirty.
మనకి ఇలా మంచి కాంట్రాస్ట్ బాటమ్, ప్యూర్ మల్మల్ కాటన్లో ఇచ్చారు బాటము. అండ్ దుపట్టా కూడా చాలా క్లాసీగా ఉందండి. అసలు నిజంగా ఒక మంచి డిజైనర్ పీస్ లుక్ అయితే వచ్చింది. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇదంతా కూడా పెయింటింగ్ స్టైల్ వర్క్ అనమాట. సో మొత్తం హకోబా వచ్చిన దుపట్టా కుర్తీ. యా, నెక్స్ట్ వీనెక్తో ఉండే కుర్తీ.
మస్లిన్ అండి, heavy muslin hand work nineteen forty. ఇది చున్నీ కూడా వర్క్ ఉంది మొత్తం.
యా, ఇదంతా కూడా మనకి మంచి bead work, real mirror work ఇచ్చారు. దుపట్టా వచ్చేసి మనకి ఇలా నాలుగు వైపులా మంచి ఎంబ్రాయిడరీ చేసినటువంటి దుపట్టా. సింపుల్గా నీట్గా బాగుంది. షిప్పింగ్ అడిషనల్ అండి. వీడియో కాల్ తీసుకోవచ్చు మీరు. నెక్స్ట్ డిజైన్ ఎల్లో కలర్లో
ఎల్లో కలర్లోని ఫోర్టీన్ ఎయిటీ, చాలా మంచి ఐటమ్ ఇది.
ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్లో.
మస్లిన్లా ఇది దుప్పటా కూడా ఫోర్ సైడ్ బార్డర్ వస్తాయి మీకు.
ఓకే, ఇలా మంచి వీనెక్ తీసుకున్నారండి. ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారు.
ఎస్, ఇది బాటమ్కి కింద ప్యాచ్ వస్తుంది.
ఓకే, సో దుపట్టా కూడా మనకి ఈ విధంగా ఒక వన్ సైడ్ మనకి హెవీగా వర్క్తో ఇచ్చారు. సో హల్దీస్ కోసం ఈ మధ్య ఎల్లోస్ అయితే అస్సలు ఉండట్లేదట షాప్స్లో, ఫస్ట్ అయిపోతున్నాయి. సంక్రాంతికి కూడా మనకి ఇలాంటి కలర్స్ని బాగా ప్రిఫర్ చేస్తాం కదా, చాలా బాగుందండి.
థౌజండ్ నైంటీ
ఓకే, నెక్స్ట్ ఆలియా కట్స్లో త్రీ.
ఆలియా కట్లో ఉన్నాయండి, చాలా మంచిగా ఉంది. డిజైనర్ పీస్ ఉంది, ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
సో ఫిఫ్టీన్ ఫిఫ్టీలో మస్లినా సార్ మెటీరియల్?
మస్లిన్ అండి.
ఓకే, సో దుపట్టా అండి.
ఎస్, ఆలియా కట్ల డాబీ అది.
ఓకే,
ఇది ఆలియా కట్ డాబీ కాటన్ అండి, nineteen nine fifty.
nine fifty only.
Yes, three piece
Yeah, Alia కట్లో ఇలా త్రీ పీస్ డ్రెస్ మనకి చాలా తక్కువ రేట్లో దొరికేస్తుందండి. ఇది Regular wear కూడా బాగుంటుంది, ఆఫీస్ వేర్కి.
nine fifty.
ఇది కూడా Alia కట్లోనే eleven hundred and forty రూపీస్లో ఇదంతా హెవీగా వర్క్ వచ్చింది.
Eleven yes
దుపట్టా ప్యాంట్ అండి. అండ్ ఇలా ఇంకా ఆలియా కట్లో మీకు ఇక్కడ budget రేంజ్లో చూడండి, ఇది లెవెన్ ఫార్టీలో ఉంది.
eleven forty, fifteen sixty. చాలా మంచి ఐటమ్ అండి. క్రాస్ ఒక మంచి ఐటమ్, ఇది మంచిగా
ఇది వచ్చేసి మనకి అంగరక ప్యాటర్న్ ఇచ్చారండి రయాన్ మెటీరియల్తో. సో కలర్ కూడా చాలా బాగుందండి. ఇలా బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్తో ఇచ్చారు. ఇలా కాంట్రాస్ట్ దుపట్టా, దుపట్టా కూడా బాగుంది. బాటమ్. ఓకే
ఇది ఒకటి థర్టీన్ హండ్రెడ్ అండి మస్లిన్లా, త్రీ పీస్, చాలా మంచిది.
ఓకే సో ఆలియా కట్లోనే ఈ విధంగా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇది ట్వెల్వ్ ఎయిటీ,
సో ట్వెల్వ్ ఎయిటీలో చూడండి ఎంత బాగుందో, త్రీ పీసే. ఇక్కడంతా కూడా రియల్ మనకి మగ్గం వర్క్ అయితే ఇచ్చారండి. సో వీటికి కూడా మనకి bottom pant. Okay,
sixteen ninety Alia కట్లా. చాలా వెరైటీ ఉన్నాయండి.
sixteen ninety. ఇది బాగుందండి మెటీరియల్ మస్లిన్లో త్రీ పీస్ అనమాట. నెక్ దగ్గర కూడా ఇక్కడంతా రియల్ మిర్రర్, పర్ల్ వర్క్, కర్దానా వర్క్ ఇచ్చారు. ఇలా బాటమ్ అండ్ షిఫాన్ దుపట్టా ఇచ్చారు. Okay bro, thou Three piece Thousand ఫిఫ్టీలోనే వచ్చింది, చాలా బాగుందండి.
Thousand fifty Alia Cut. Yes, three piece. Yes, fourteen fifty.
జార్జెట్లో వచ్చింది ఇది మనకి.
Yes yes sixteen ninety.
okay Okay ఓకే ఓకే చూపు.
Muslin, pure muslin అనేది. ఇది షరారానండి. ఓకే.
సో ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో ఇలా షార్ట్ కుర్తీ, స్లీవ్స్ లోపల వస్తాయా అండి?
Yes
పట్టుకోండి సార్.
ఎస్
సో దీనికి వచ్చేసిన షరారా, జార్జెట్ మెటీరియల్లో షరారా ఇచ్చారండి.
ఎస్
సో ఈ ఫెస్టివ్ సీజన్కి షరారాస్కి గరారాస్కి కూడా బాగా క్రేజ్ ఉంది. దుపట్టా మనకి సెల్ఫ్ మెటీరియల్తో సింపుల్గా ఇచ్చారు.
yes కొత్త item.
రీజనబుల్ ప్రైస్లో మంచి లుక్ వచ్చింది. ఓకే, థౌజండ్ ఫిఫ్టీలో త్రీ పీసా అండి?
Yes, three piece Alia cut.
Okay okay
ఇప్పుడు ఒక ఫైవ్ పీస్ ఉన్నాయండి, ఇది ఆఫర్లో ఉన్నాయి. ఇది టెన్ పర్సెంట్ ఆఫర్ ఉన్నాయండి.
ఓకే
ఏది పీస్ అని తీసుకోండి, సింగిల్ సింగిల్ పీస్ ఉన్నాయి, మీకు ఆఫర్ ఉన్నాయండి.
ఓకే heavy chikankari work మనకి ఇది అనార్కలి ప్యాటర్న్ డ్రెస్ అండి.
మొత్తం chikan work
సో ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ కూడా long sleeves, front and back మనకి ఇదే ప్యాటర్న్ వర్క్ అయితే వచ్చింది. బాటమ్ మనకి ఎల్లో కలర్లో ఇలా సింపుల్ వర్క్తో ఇచ్చారు. దుపట్టా చాలా హెవీగా ఉంది.
చున్నీ కూడా
సో దీని ఒరిజినల్ ప్రైస్ ఎంత ఉంది?
two thousand two thousand eight hundred, ten percent offer ఉంది దీనికి.
ఓకే, టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ది మనకి ఇలా దుపట్టా కూడా చాలా హెవీ వచ్చింది. హల్దీ పర్పస్ ఎవరైనా చూస్తుంటే మంచి లెమన్ ఎల్లో షేడ్లో బాగుంది. నెక్స్ట్ ఇంకొక piece.
ఇది twenty two eighty, twenty ten percent offer ఉంది ఇది కూడా త్రీ పీస్.
ఓకే, సో దీనికి ఇట్లా ఫ్రంట్ వర్క్ ఉంది, బ్యాక్ కూడా ఒక మంచి వర్క్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా హెవీ వర్క్ అనమాట. ఇక్కడ కూడా ఇలా వర్క్ అయితే వచ్చింది. And bottom dupatta. Okay bro.
Yes, ఇది హెవీ మస్లిన్లో ఉన్నాయి, టెన్ పర్సెంట్ ఆఫర్. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది, మంచి ఐటమ్ ఉన్నాయి.
ఓకే, సో ఇవి కాకుండా వీళ్ళ own manufacturing kurti collections up to ten X L దాకా కూడా దొరుకుతాయండి మీకు.
yes యా
సో ఇలా పెద్ద దుపట్టాతో, ఆర్గాన్జా దుపట్టాతో వచ్చింది.
ఇది thousand fifty, ten percent offer అండి.
ఓకే, థౌజండ్ ఫిఫ్టీలో టెన్ పర్సెంట్ ఆఫర్ ఉంది. ఓకే, సో మీకు పెద్ద సైజులో కుర్తీలు రెగ్యులర్ వేర్కి దానికి కావాలంటే కూడా మీరు జంజం బజార్లో డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. ఈ ఈ ఫైవ్ పీసెస్ మీద అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
Ten percent offer.
సో మంచి మస్లిన్ మెటీరియల్, నెక్ కూడా బ్యూటిఫుల్ వీ నెక్ ఇచ్చారు. ఈ విధంగా contrast bottom and dupatta. Price వచ్చేసి మనకి ఇది ఓన్లీ లెవెన్ సెవెంటీ రూపీస్లో six X L three piece dress అండి. మీకు వీటిల్లో చాలా సైజెస్, కలర్స్, డిజైన్స్ ఉన్నాయి.
Seven to ten X L అండి.
ఇది seven to ten X L.
Yes, ఇది ప్యూర్ మస్లిన్లో టెన్ ఎక్స్ఎల్ ఉన్నాయి. చెస్ట్ వచ్చి సిక్స్టీ వస్తుంది మీకు.
ఓకే,
చెస్ట్ వచ్చి సిక్స్టీ వస్తుంది. హ్యాండ్ వర్క్ ఉంది మొత్తం.
ఇక్కడ హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
Yes, bottom heavy quality, chunni heavy quality అండి. Printed, same design same company.
okay, price అండి. So ఇలా దుపట్టా కూడా చాలా పెద్ద దుపట్టా వచ్చింది,
చౌబీస్ ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ అండి.
ట్వంటీ ఫోర్ ఫిఫ్టీ.
యా
మీకు మంచి పార్టీ వేర్ కిందకు వస్తుంది ఇది.
ఎస్,
సో ఇదండి
ఇది సైజ్ వచ్చి టెన్ ఎక్స్ఎల్ అండి, seventeen ninety.
Seventeen ninety.
Yes, straight cut, straight cut.
So ఇదేంటంటే స్ట్రైట్ కట్, ఇందాక చూసింది frock model.
Yes yes ఇది straight cut.
Okay
Ten X L దాకా వస్తే టెన్ ఎక్స్ఎల్కి సిక్స్టీ చెస్ట్ వస్తుందండి మీకు కంఫర్ట్.
okay
bottom కూడా మేము కస్టమర్కి ఇచ్చినా తీసుకున్నారు, యూజ్ చేస్తున్నారు, తర్వాత మనం చేసినాం. అది ఫస్ట్ ట్రయల్ చేసాం మనం.
ఓకే, అవునండి, అంటే మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా ప్లస్ సైజ్ మేకింగ్లో.
కంఫర్ట్ రావాలా అని మొత్తం. ఏం yeah yeah yeah
so బాటమ్స్కి నేను ప్రీవియస్గా కూడా వీడియోలు చేశాను కదా, ప్రాబ్లం ఏమి ఉండదు.
yes
మీరు ప్లస్ సైజెస్లో తీసుకునే వాళ్ళు ఏదైనా డౌట్ ఉంటే కనుక డెఫినెట్గా స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో చూడండి. హైదరాబాద్ వాళ్ళైతే విజిట్ చేయండి, మీకు మంచి కలెక్షన్స్ అయితే ప్లస్ సైజెస్లో కూడా దొరికేస్తాయి. సో ఇలా వచ్చిందండి ఈ dress.
yes
Okay, so plus సైజెస్లో కూడా ఇంకా బోల్డ్ అండ్ మోడల్స్ అయితే ఉంటాయండి.
yes yes
సో ఈ అంబ్రెల్లానా?
yes plus size
okay, ఏ సైజ్ అండి ఇది?
Ten X
Ten X. So దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి.
yes
దీనికి వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన దుపట్టా వచ్చింది.
చున్నీకి ఎస్
ఓకే,
ఫోర్ ఉంది. One two
so ఇవే కాకుండా నైటీ కలెక్షన్స్ కూడా మీకు ప్లస్ సైజెస్ వాళ్ళకి కూడా ఇక్కడ దొరుకుతాయండి. సో డ్రెస్ అయితే ఇలా వచ్చింది.
ఎస్
కలర్ డిజైన్స్ ఉన్నాయి దాంట్లో.
ఓకే, సో వీటిల్లో అయితే కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉంటాయి, కానీ మన వీడియోలో కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాము.
అట్లనే పెట్టండి. ఎస్ ఇది సెవెన్ టు టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంది. ఇవన్నీ చూపిస్తున్న వెరైటీ మీకు.
స్ట్రేట్, అంబ్రెల్లా, నైరా మొత్తం మిక్స్ ఉన్నాయి దాంట్లో.
ఓకే, స్ట్రైట్ కట్, అంబ్రెల్లా అన్నీ
నైరా గిట్ట అన్నీ కూడా ఉన్నాయి, నైరా అన్నీ ఉన్నాయి. టైం లేకుంటే అట్లా చూపిస్తున్నాను మీకు అంతే.
చూడండి. ఇది కూడా మంచి కలర్ అండి. ఇది ఎన్ని ఎక్స్ఎల్ వస్తుంది బ్రో?
ఇది seven X L.
Seven X L. So ఇక్కడ వచ్చేసి ఇక్కడ వర్క్ వచ్చిందండి, pearl work, real mirror work ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన దుపట్టా పాయింట్ కూడా బాగున్నాయి. సో దుపట్టా కలర్ కూడా బాగుంది. సో ఏంటంటే మనకి చిన్న సైజెస్లో ఎంత మంచి డిజైన్స్ ఉంటాయో అలాంటి మంచి మంచి డిజైన్స్ ఇక్కడ మీకు ప్లస్ సైజెస్లో కూడా ఉంటుందండి. One of the best shop for plus sizes. Budget ఫ్రెండ్లీగా మీకు ఎక్కువ కలెక్షన్స్ ప్లస్ సైజెస్లో కూడా కావాలి అనుకుంటే డెఫినెట్గా Zam Zam బజార్కి విజిట్ చేసి మీరు కొనుక్కోవచ్చండి. Thank you for watching. Happy shopping friends.
Offer offer.